మొన్న రాత్రి కలుషిత ఆహారం తిని బాగ్లింగంపల్లి గురుకుల పాఠశాల పిల్లలు తొంభై మంది ఇలా ఆసుపత్రుల పాలైపోయింది తొంభై మంది పిల్లలు ఆసుపత్రుల పాలైతే ఈ రాష్ట్రంలో ఒక్క మంత్రికి గాని ఈ ముఖ్యమంత్రికి కనీసం చీమ కుట్టినట్లు ఒక్కలు ఒక్కరు కూడా వచ్చి పరామర్శించింది లేదు ఇప్పటిదాకా దే ఆర్ బిజీ ఫుట్బాల్ ఫుట్బాల్ ఆడడంలో ముఖ్యమంత్రి మంత్రులు బిజీ ఉన్నారు పిల్లలు దవాఖానల పాలైతే ఈ గవర్నమెంట్ కు కుట్టినట్లేదు ఐదు కోట్లు పెట్టి ఈయన ఫుట్బాల్ నేర్చుకోవడానికి ఐదు కోట్ల గవర్నమెంట్ డబ్బులు పెట్టి రేవంత్ రెడ్డి ఫుట్బాల్ స్టేడియం కట్టుకున్నాడు ఆయన ఎవడు మెస్సీ ఆ మెస్సీ వస్తాడట మెస్సీతో ఫుట్బాల్ ఆడడానికి ఈ మేస్త్రి ఈ మెస్సీతో ఈ మేస్త్రి ఫుట్బాల్ ఆడడానికి సింగరేణి పైసలు బడా బడా కంపెనీల మీద ఒత్తిడి పెట్టి వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈయన ఫుట్బాల్ షోకు తీర్చుకుంటుడు ఆ వంద కోట్లతోని ఓ మంచి హాస్టల్ కట్టు పిల్లలకు కడుపు నిండి అన్నం పెట్టు ఓ స్కూల్ కట్టు నువ్వు సిఎస్ఆర్ డబ్బులతో సింగరేణి డబ్బులతో ప్రభుత్వ డబ్బులతో స్టేడియాలు కట్టుకునేది ఈ ఫుట్బాల్ షోకులు తీర్చుకోవడం ఏంది ఇవాళ అక్కడ కొండాపూర్ హాస్పిటల్లో పిల్లలు ఉన్నారు అదే ఒక ప్రైవేట్ ఆసుపత్రుల్లో పిల్లలు ఉన్నారు నీలోఫర్ లో ఉన్నారు కోటి ఆసుపత్రుల్లో మంచాల మీద పిల్లలు ఉన్నారు ఇవాళ హైదరాబాద్ నడిబొడ్డున హైదరాబాద్ లోనే ఈ పరిస్థితి ఉంటే ఇక జిల్లాలో ఏం పరిస్థితి ఉంది ఇలా మంత్రులు ముఖ్యమంత్రి అందరు హైదరాబాద్ లో ఉన్నారు ఈ పిల్లల్ని వచ్చి చూడడానికి మీకు టైం దొరకలేదా మీకు ఎంతసేపు ఫుట్బాల్ ఆడడానికి నీ షోకులకే టైం సరిపోతలేదు నీ కబ్జాలకు నీ కమిషన్లకే నీకు టైం సరిపోతలేదు పిల్లల్ని ఎడపట్టించుకుంటట్టు నువ్వు ఈ రోజు వరకు హైదరాబాద్ లో ఆసుపత్రుల్లో పిల్లలు మంచాల మీద ఉంటే ఒక్క మంత్రి గాని ముఖ్యమంత్రి గాని వచ్చి పరామర్శించాల్సిన బాధ్యత లేదా అరవై సార్లు ఢిల్లీ వేయండి ముఖ్యమంత్రి అరవై ఒక్క సార్లు ఢిల్లీ పోవడానికి టైం ఉంటది నువ్వు ఫుట్బాల్ ఆడడానికి నీకు టైం ఉంటది కానీ ఈ పిల్లల్ని పరామర్శించడానికి ఈ పిల్లలకు ఏం జరిగిందో తెలుసుకోవడానికి రేవంత్ రెడ్డి నీకు టైం లేదా అని నేను అడుగుతా ఉన్నా